సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామాపురం గ్రామానికి చెందిన గిరిజనులైన మేడం లక్ష్మమ్మ, అరుణ, దుర్గా అనే బాధితులు సోమవారం సూర్యాపేట కలెక్టరేట్లో మాకు న్యాయం చేయాలని, మా భూమి మాకు ఇప్పించాలని అధికారులు పట్టించుకోవడం లేదని కలెక్టర్ కార్యాలయంలో పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకి పాల్పడిన ఘటనపై స్పందించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ పీసీసీ అధ్యక్షులు వి హనుమంతరావు నడిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ హేమమాలిని కలిసి గిరిజన బాధితులకు న్యాయం చేయాలని కోరారు. అక్కడి నుండి రామాపురం గ్రామంలో మంగళవారం బాధిత కుటుంబాలను పరామర్శించారు. బాధితులకు నూట తొంభై సర్వే నంబర్లో ఉన్న ప్రభుత్వ భూమి రెండున్నర ఎకరాల పాస్బుక్ ఉన్నందున రెవెన్యూ అధికారులు సర్వే చేసి బాధితులకు న్యాయం చేయాలని రెవెన్యూ అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, బాధితులు, రెవెన్యూ అధికారి గోపి తదితరులు పాల్గొన్నారు.
మీరు పూటకి ఎక్కడ పోయినట్ట కదా?
అవును సార్, అడుక్కోవడానికి పోయినాం.
బతకటానికి పోయినాం సార్
సార్ వాళ్ళు
ఏ
మేము.
చెప్తారు, వాళ్ళు చెప్తారట.
చెప్పు.
మీరు
అడుక్కోవడానికి పోయినాం చెప్పురా.
అయితే మా మామది రెండు ఎకరాలన్నర ఉంది సార్ భూమి.
చెప్పురే లాస్ట్ చెప్పమ్మా.
ఉంటే దాని కింద మేము ఆరు ఎకరాలన్నర సాగు చేసుకున్నాం. ఖాళీగా ఉందని ఏడుగురు కొడుకులు మా తాతకి, నలుగురు బిడ్డలు. అయితే దాని కింద మొత్తం భూమి సాగు చేసుకున్నాం మేము. సాగు చేసుకొని నాలుగు సంవత్సరాలు పెసర కంది చల్లుకున్నాం. ముసలయ్య మాకు ఇయ్యలే. మేము సాగు చేసిందే పెసర కంది చల్లుకున్నాం సార్. చల్లుకొని బాగు చేసినాక పంట పండట్లేదు. అల్లా పంట పండకుండా మేము వలసపోయినాం. ఒక పది సంవత్సరాలు దాకా పోయినాం. పోయి వచ్చినాం. ఈ లోపల మా బాబు ఒకడు జారిపోయిండు, చనిపోయిండు. ఇక మేము అట్లనే తిరుక్కుంటూ ఉంటున్నాం. ఉండి మేము భూమి మీద పోయినాం. ఇదివరకు కూడా ఆరు సంవత్సరాల కింద కూడా పంచాయతీ పెట్టుకున్నాం వాళ్ళతోని. పంచాయతీ పెట్టుకున్నా ఇక అట్లనే పనికి పోతున్నాం. ఈ ఊరు కాకుండా పేట కాకుండా పక్కన ఊరికి ఇచ్చిండు ఆయన కౌలుకి
మీ భూమి
మా భూమిని
మా భూమి మా భూమి లంబడాళ్ళకి ఇచ్చినాడు.
ఎవరికి ఇచ్చిండు?
లెమడాలకి ఇచ్చిండు. వాళ్ళు చేస్తుర్రు.
లంబడోళ్ళకు. లంబడోళ్ళక?
ఆ లెమడాలకి ఇచ్చిండు. ఇస్తే వాళ్ళు పోయి పంచ ఆడ కూడా పోయి పంచాయతీ పెట్టుకున్నా. తాడ దుంతుడు పోతే కూడా తాడ దొప్పిటానికి వచ్చిండు లెమడాయన. మీరు చేయొద్దని ఇప్పుడు మూడు నాలుగేళ్ళు మేము
మీరేమిటోళ్ళు?
ఎరకలోళ్ళం సార్,
ఎరకలోళ్ళం ఎరకలోళ్ళం
ఎరుకలునా?
ఎరకలోళ్ళం.
పంచాయతీ పెట్టుకున్నాం. పంచాయతీ పెట్టుకుని మా భూమి చేయొద్దు అంటున్నాం. వాళ్ళు అట్నే చేస్తున్నారు. పంచాయతీలు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి. మేము ఇట్నే పనికి పోతున్నాం. పంచాయతీ గొడవల మీదనే ఉంచారు.
వాళ్ళు గొడ్డలు అవి తీసుకొని సార్ భూమి మీద పోతే చంపామనుకోవచ్చు సార్ వాళ్ళు.
అఫ్సరా? ఏ దారే భాయ్ జల్దీ.
చెప్పు భూమి మీద.
పంచాయతీలు అయితేనే ఉన్నాయి. భూమి మీద పోతుంటే వాళ్ళు వస్తున్నారు, మేము వస్తున్నాం, గొడవలు అవుతున్నాయి. మేము తాట పెట్టి దున్నించుకున్నాం. దున్నించుకుంటే భూమి మీదకి రాకుండా పోయి తాటర్ని కేసు పెట్టిండు ఆయన.
ఏం చేసిండు?
కేసు పెట్టిండు తాటర మీద. మేము పెసరు చల్లటానికి పోయి చల్లినాం.
ట్రాక్టర్ మీద.
చల్లితే తాటర్ని తీసుకొచ్చి కేసు పెట్టిండు. కేసు పెడితే తాటర మాడికాయలో పోతుంది అప్పుడు లోడ్ల వాళ్ళకి. ఆయన ఏమంటాడు, తిన్నా మా తాటర అలా పోయి ఉంటే నాకు లోడ్ వేసుకోవాలి కదా ఆయన అంటుండు. ఎస్ఐ గారిని బతిలాడి ఐదు ధనం దాచ్యం పెట్టి, అయ్యా మేము లేని వాళ్ళం, మేము దున్నుకున్నాం, భూమి మాది
అచ్చా, నువ్వు ఆరు ఎకరాలు ఏదైతే సాఫ్ చేసిన భూమి కూడా తీసేసుకున్నారు.
అంతా తీసుకురు సార్. తీసుకొని
అట్లా మీరు పక్కకున్న భూమి మీరు ఆరు ఎకరాలు సాఫ్ చేసుకున్నారు, అది తీసుకున్నారు.
ఇది తీసుకున్నారు
మీ మీ మామది రెండు ఎకరాల ఇరవై గుంటలు అవి కూడా తీసుకున్నారు.
రెండు ఎకరాల యాభై సెంట్లు.
అదే రెండు ఎకరాల యాభై సెంట్లు తీసుకున్నారు.
రెండు ఎకరాలన్నర.
అయితే మీరు కలెక్టర్ ఎన్నిసార్లు పోయి ఎంఆర్ఓ ఆఫీస్కు?
ఎంఆర్ఓ ఆఫీస్కి తిరుగుతూనే ఉన్నాం సార్ మేము.
ఇక ఈడ లాభం లేదని ఆడికి కలెక్టర్ దగ్గర పోయినాం.
మూడోసారి నిన్న కలెక్టర్ కాడికి పోవటం మూడు సార్లు అయింది.
ఆ పోయి ఏం చేసినావు?
పెట్రోల్ పోసుకొని చచ్చిపోదాం మా భూమి రాకుండా అని పెట్రోల్ పోసుకున్నాం సార్ మేము నలుగురం.
ఎంతమంది పోయిర్రు? ఏరు ఎవరెవరు నలుగురు?
మాది నడిగూడెం, మా కోడలు పనికి పోయింది, పుల్లమ్ముంది, నడిగూడని ఇద్దరు ఉన్నారు.
ఇసుకరాలందరినీ ఎట్లా పెట్రోల్ పోసుకొని చేస్తారు? అడగాలి, బుద్ధి నాదే నీకు.
మరి ఏం చేస్తాం సార్, భూమి రానప్పుడు ఏం చేయమంటే ఆర్య గారికి చెప్పిండుగా అసలు భూమి ఎట్లా ఎక్కించుకురంటే ఎవరికో నరసింహరావు సార్కి డబ్బులు ఇచ్చి ఎక్కించుకురంట.
అవన్నీ చెప్పొద్దు. అదే హలో ఇప్పుడు హలో ఇక్కడ ఇక్కడ ఈయన ఒకటి ఒకటి మంచి మాట ఆర్ఐ గారు వాస్తవాలు చెప్పిండు. మీ భూమి ఎప్పటి వరకు ఉంటే ఆర్ఐ గారు
అది ఆర్య గారికి తెలుసు, ఆర్య గారు ఖచ్చితంగానే అడిగిండు ఆ సారు.
అదే ఆర్ఐ గారికి మీ భూమి అదే కూడా వారసత్వాలు ఉన్నటువంటి భూమి వార తాత ముత్తాతల భూములు కూడా తీసేసుకుంటున్నారు. కనుక ఇది న్యాయమైన కేసు. ముఖ్యంగా మరి శ్రీమతి హేమామాలిని గారు, అదేవిధంగా గారు గోపాలకృష్ణ పర్సనల్గా వచ్చాడు. ఆ ఊరికి పోయినా ఆ లేడీతోటి కలిసినా వాళ్ళ భర్తతోటి కలిసినా వాళ్ళ దగ్గర పాస్బుక్ ఉన్నది వాళ్ళ మామది. నేను కూడా ఇది కూడా చెప్పిన, నీ భర్త పేరు మీద అయితే రావద్దు, ఎందుకంటే నీ భర్త తాగి తందాలు ఆడితే ఎవడు కావాలి, నీ భవిష్యత్తు ఏం కావాలి, మహిళల పేరు మీద రావాలి.
సార్ అదే వాళ్ళు రెవెన్యూ కార్యాలయంలో అసలు
ఏమి దొరికింది కాబట్టి ఆ భూమి దొరికింది, లేకపోతే ఆడు పోయినుంటే ఏదన్నా చెప్తారా?
ఇప్పుడు అదే సార్ బాధితులని
వాళ్ళు పూత పాత రికార్డులు కూడా తీయాలి కదా. నేను అనేది అది.
అదే సార్ రికార్డులు అసలు
నేనేమంటున్నా, పాత రికార్డు చూడాలంటే మీరు ఏ గ్రామాలలో అన్యాయం జరిగిందా లేదా, పటేల్ పట్వారీని తీసేసిండా లేదా, ఎన్టీ రామారావు తీసిండా లేదా, దానివల్లనే ఇవన్నీ లొల్లి అవుతుందో అంటున్నా.
జరిగింది జరిగింది.
ఇంతకుముందు భయం ఉంటుండే పటేల్కు పట్వారీ ఆడ అదే ఊర్లో ఉండాలి కదా, ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లో వాళ్ళంతా తెలుసు కదా. అన్యాయం జరిగితే వాడు పట్టుకుందాం, ఇప్పుడు ఎవరిని పట్టుకోవాలనే మీరు చెప్పండి. వాడు ఎంఆర్ఓ కూడా ఈ మూడు మూడేళ్ళు ఉంటాడు, రెండేళ్ళు ఉంటాడు, పోతా పోతా వేరే పేరు రాసిపోతున్నాడు.